ఇగో మనల్ని ఏమన్నారు అంటే, మేము సంవత్సరం అవుతుంది వచ్చి ఈ సంవత్సర కాలంలో 65,000 ఉద్యోగాలు ఇచ్చినామని మన ముఖ్యమంత్రి, ఉండిలేని ముఖ్యమంత్రి చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఉండిలేని ముఖ్యమంత్రి అంటే ఆయనకు స్పష్టమైన అవగాహన ఉండదు, ఆయన ఏం మాట్లాడుతో తెలియదు. ఒకరోజు నాకు తెలిసి గతంలో ఒక ముఖ్యమంత్రిని కలిసినప్పుడు నేను చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రం రాకముందుకు రేపు పొద్దుగాల ఏదైనా సభలు సమావేశాలు లేదా ఎక్కడైనా మాట్లాడాలి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని దాని మీద ఒక అవగాహనకు వచ్చి పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాత ఆయన మాట్లాడేది. కానీ ఇవాళ ముఖ్యమంత్రి ఎట్లున్నాడు, శిఖబూని అనగానే వాళ్ళు మాట్లాడతారు. అది కేసీఆర్ హయాంలో భారీగా కొలువుల సృష్టి, స్వరాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు పెద్ద ఎత్తున తోడ్పాటు, 40 ఏళ్లతో సమానంగా 10 ఏళ్లలో ఉద్యోగ కల్పన, రాష్ట్రంలో భారీగా విస్తరించిన IT, ఆహార, ఔషధ పరిశ్రమలు. ఎంఎస్ఎంఈ పాలసీ సందర్భంగా వెల్లడించిన ప్రభుత్వం 12 రంగాలలో 40 ఏళ్లలో లభించిన ఉద్యోగాలు 67 లక్షలు, ఇందులో 10 ఏళ్లలో లభించిన ఉద్యోగాలు కేవలం 30 లక్షలు మాత్రమే అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అర్థమైందే ఇప్పటికైనా? కేసీఆర్ హయాంలో భారీగా ఉద్యోగ కల్పన జరిగిందని, కానీ బట్టగాల్చి మీద వేసే ప్రయత్నం చేసిళ్ళు, ఇది నిజం. మీరు ఈ విషయాన్ని ఒక్కటి మాత్రం ఖచ్చితంగా కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఈ ప్రభుత్వం అంత సినిమా లేదు. అల్లుడా మజాకా, తొర్రూరులో ఎర్రకుంట అలుగు వివాదం, ఉన్న చోట కాకుండా స్థలం మార్చి నిర్మాణం, దీని వెనుక మతలబు ఏంటని ప్రశ్నిస్తున్న రైతులు. విల్లాల కోసమే నీటి మళ్లింపు అనే అనుమానాలు, ఎమ్మెల్యే అల్లుడితో ప్రాణభయం అంటూ ఆరోపణలు, తమ భూములను మునుగుతాయనే ఆందోళన. 6 రోజులుగా రైతు కుటుంబాలను ఎవడా ఎమ్మెల్యే, ఎవడా అల్లుడు, ఎవడాడు, ఏం కథ ఒకసారి చూద్దాం. ఊరి తుర్కయాంజాల్ నిన్న మొన్నటి వరకు ఆదరువుగా ఉన్న ఆ నీటి వనరే ఇప్పుడు కొందరి నిర్వాహక మూలంగా అక్కడి రైతుల పాలిట శాపంగా పరిగణించబోతుంది. ఓ చోట కట్టాల్సిన అలుగును మరో చోట కట్టడం వలన జీవధారమైన తమ పొలాలకు నీట మునుగుతాయని రైతులలో ఆందోళన మొదలవుతుంది. కుంటలో నీటిని దారి మళ్లించడం వెనుక మతలబేంటని స్థానిక రైతులు ప్రశ్నిస్తున్నారు. కుంట ఎగువ ప్రాంతంలో స్థానికంగా ఉండే ఎమ్మెల్యే అల్లులకు సంబంధించిన పొలాలకు FTL పరిధి నుంచి తప్పించేందుకు చోటు మార్చి అలుగు నిర్మిస్తున్నారని ఆరోపణలు. విల్లాల నిర్మాణం కోసం తమ జీవితాలను పణంగా పెడుతున్నారని, అలుగు నిర్మాణం పూర్తయితే తమ పొలాలు ముంపునకు గురయ్యే జీవనాధారం కోల్పోతామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇగో అల్లుడా గ్యారలు తెత్తావా, అల్లుడా బూరలు తెత్తావా, అల్లుడా. రేవంత్ సార్, మీ ఎమ్మెల్యేల అల్లులు అంటే మీ పార్టీ అల్లులు, మీ ఎమ్మెల్యేలే మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లుచ్చా పనులు చేస్తున్నారు. వీళ్ళు లుచ్చా పనులు చేస్తున్నారు. ఎమ్మెల్యే అల్లుడట హైడ్రా, నువ్వు పెట్టిన హైడ్రా, నీ వాళ్ళు ఎంత దొంగలంటే ఇంతకంటే ఏంది హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా, పూర్తి స్థాయిలో హైడ్రాకు సంబంధించిన పూర్తి స్థాయిలో హైడ్రా ఏర్పాటై ఎక్కడైతే FTL buffer జోన్లు ఉన్నాయో ఏకంగా వీళ్ళట మత్తడి పోసే ప్రాంతాన్ని అలుగు అంటాం కదా, చెరువు నిండినాక మత్తడి పోతుంది కదా మనూళ్ళు, దాన్నే ఎత్తేసి వేరే కాడి పంపిస్తున్నారట. వారవ్వా, నీ హైడ్రాకు నీ పార్టీోడే ఉత్సవోసుకుంటున్నాడు, నీ పార్టీోడే పోతున్నాడు. ఇది నీ పార్టీోడు పూర్తి స్థాయిలో ఏంది అంటే ప్రజల జీవితాలతోనే ఆడుకుంటున్నాడు. అధికారం ఎక్కడ ఉంటే అక్కడ. మీరేం చేయాలంటే ఈ తుర్కయంజాలకు సంబంధించిన అక్కడ ప్రజలు చెప్తున్నా, మీ మీద ఈగ వాలితే 9908572666 వాడి బద్దలు బాసింగాలు చేద్దాం. నేను చెప్తున్నా కదా, ప్రాణభయం ఏం అవసరం లేదు. ఏ రాజ్యాంగం లేదా? మన రాజ్యాంగం రాసుకోలే మనం. మనం పుట్టినప్పుడు ఎవడి కోసమో సావనీక. ఇన్నేళ్ల తనువు మన తల్లిదండ్రులు పెంచి మన కుటుంబాలు పెద్ద చేస్తూ ఉంటే ఎవడి కోసం సావనికి? ఎవడు వాడు? అలాగే ఎట్లా పోస్తాడు? ఏం చేస్తున్నాడు ఆ కలెక్టరు? ఏం చేస్తున్నాడు? నీటిపారుదల శాఖకు సంబంధించిన అధికార యంత్రాంగం ఏం చేస్తున్నది? ఏమయ్యా రంగనాథ్ గారు, హైడ్రా అంటివి కదా, లుచ్చా పని చేస్తున్నాడు ఎమ్మెల్యే అల్లుడు. ఏం చేస్తున్నారు? గడ్డి విక్తున్నారు ఆ ప్రభుత్వం? ప్రభుత్వం ఏడవన్నది? మొద్దు నిద్రపోయిందా? ప్రభుత్వానికి శీమునెత్తుడు లేదా? ప్రభుత్వంలో ఉన్నది మనుషులు కాదా? అర్థమైతలేదా? ఇక్కడ ప్రజలనట వీళ్ళనట చంపేస్తున్నట, ప్రాణభయం ఉన్నదట ఎమ్మెల్యే అల్లుడితోని. అంటే నీ హైడ్రాతోని విల్లాలు కడతా ఉంటే ఎఫ్టీఎల్ మత్తడి పోతే రేపు పొద్దుగాల అవి కూల్చేస్తాడని మత్తడినే మార్చిన. బా ఏం కాంగ్రెస్ ప్రభుత్వం రాబాయ్ మీది, లుచ్చాగాళ్ళ ప్రభుత్వం. లుచ్చాగాళ్ళు చూడు ఎట్లా చేస్తుర్రా వీళ్ళు. ఏకంగా మత్తడి ప్రాంతాన్ని ఎత్తేసి వేరే కాడ పెడుతున్నారట. రేపు పొద్దుగాల వచ్చి ఇల్లులు కూల్చేస్తారని వాళ్ళ కట్టడాలు. ఆలోచించాలి. ప్రాణభయం ఉన్నదని ప్రెస్ మీట్ పెట్టిలు. టెంట్ వేసుకుని నిరసన తెలుపుతున్న బాధిత రైతులకు సంబంధించి ఎందుకు న్యాయం చెప్పలేకపోతారు వీళ్ళకు? ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? ఏమైపోయింది? అధికారులలో శివునెత్తురు లేదురా నాయన, జీతాలు తీసుకుంటా లేర్రా, పనిచేయర్రా, మంచిగా పనిచేయర్రా. కొంతమంది చక్కనే పనిచేస్తారు వాళ్ళు శభాష్, కానీ పనిచేయని సన్నాసులకు చెప్తున్నా దీని మీద యాక్షన్ ఏది? అక్కడ పోలీసు వ్యవస్థ ఏం చేస్తాను? ఉత్తప్పుడే ఎవరికి వచ్చి మా పోలీస్ నాకు నా జీవితంలో మర్చిపోను, ఆయన ఎవరో కానీ జీవితంలో చెప్తున్నా, నెక్స్ట్ గవర్నమెంట్ అయితే రాని సంగతి అయితే తాటదీస్తా. నేను దేవాలయంగా భావించే నా స్టూడియోలకు బూట్లేసుకుని వచ్చిండండి ఒకడు. ఒకడే అంట, బాజాప్తుగా అంట. ఏ ముస్లింలకు సంబంధించి మసీదులకు సంబంధించి బూట్లు వేసుకొని పో, సిక్కులకు సంబంధించి దాంట్లో బూట్లు వేసుకొని పో, జీసస్ దాంట్లో బూట్లు వేసుకొని పో, హిందువులకు సంబంధించిన శివాలయంలోకి బూట్లు వేసుకొని పో, బద్దలు బాసింగాలు చేస్తారు. నా స్టూడియోలకు కూడా నాది ఇది దేవాలయం, నీ కాకపోతే నాదిరా, పక్కా చెప్తా నేను, ఖచ్చితంగా చెప్తున్నా. నాగుపాము కంటే డేంజర్, పక్కా ఉంటుంది రివెంజ్, మామూలుగా ఉండదు. ఎవడెవడో కేసులు పెడుతున్నాడో, ఎవడెవడో దాన్ని ఎన్నుకున్నాడో, నాది ఏది అదేదే చెప్పేది ఆయనే ఉన్నదా? దాంట్లో ఉన్నాయి మీ రాసలీలలో ఓ మంత్రి గారి లీలలే ఉన్నాయి. నా మీద కుట్ర చేసిన మంత్రి గారి లీలలే దొరకవచ్చిన వాళ్ళ చుట్టూ ఉండే యంత్రాంగంతో వారి యొక్క రాసలీలలన్నీ బయట పెడతా. కొంచెం చెప్తున్నా, బాజాప్తగా చెప్తా, భయంకరంగా ఉంటుంది. ఉంటే నువ్వని ఉండాలి, నేను మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం అవసరం నేను, నువ్వు అవసరం లేదు. మీరు వందల వేల కాంట్రాక్టులు చేస్తూ, నిర్మాణాలు చేస్తూ, బెదిరిస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ చేసే వాళ్ళ అవసరం. ఆ మంత్రి గారి లీలలలో ఒక ఎపిసోడ్ చెప్తున్నారు.
మీ అందరికీ గుర్తుండాలి, తెలంగాణలో ఇక్కడ ఒక వెంచర్ వేస్తారు వాళ్ళ నియోజకవర్గంలో, మంత్రి గారి సొంత నియోజకవర్గం వాళ్ళ యొక్క సంబంధించి ఎక్కడో దిక్కు దివానా లేదు, ఎవరు పట్టించుకునే ప్రాంతానికి పోయిన వెంచర్ వేస్తాడు. ఈ వెంచర్లో దాదాపుగా ఇట్లా ఫ్లాట్లు వేస్తారు కదా, వేసిన తర్వాత దాదాపుగా ఎన్నో ఒక 50-100 వేస్తాడు. దానికి డైరెక్ట్గా ఎమ్మెల్యే తన మనసులను పంపిస్తారు. ఆ మంత్రులు పంపించి ఆ మంత్రి తన యొక్క అనుచరులను పంపించేసి మరి మంత్రి గారు రమ్మంటున్నారు, ఏంది సంగతి అని అడుగుతారు. పోతారు. పోయిన తర్వాత బిడ్డ నాకు ఇలా 2-3 రాసి ఇవ్వాలి, రాసిస్తేనే నువ్వు నా నియోజకవర్గంలో నీకు పుట్టగతులు ఉంటాయి, లేకపోతే నీ ఇష్టం అంటాడు. దాని తర్వాత ఏం చేసుకుంటారు అని ఇక భయపడి బయటకు వస్తాడు. దాని తర్వాత తెల్లారే పాపం ఆయనకి ఇక భయభ్రాంతులకు స్టార్ట్ అయితే ఇక లొల్లులు ఓ ఇక పోలీసులు ఆగమాగా ఉంటుంది. అసలు ల్యాండ్ సివిల్ వాళ్ళకి సంబంధమే లేదు, ల్యాండ్ విషయాలకు అసలు పోలేదు. వాళ్ళతో వాడోడు వీడోడు ఓ రకరకాలుగా దిగుతారు ఆడికి. ఆఖరికి ఇక పెట్టిన పెట్టుబడిగా నా కుటుంబం సూసైడ్ చేసుకుంటుందని 3 రాసిస్తాడు. ఇది ఎపిసోడ్ 1. దాని సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ బయట పెట్టా. లాస్ట్ ఎన్నికల సమయంలో ఈ ప్రభుత్వం ఉండద్దు అని ఘంటాపదంగా ముక్త పంటంతోనే ఆ రోజు పెడతా, కథం. ఆ రోజు షట్ డౌన్ చేస్తా, ఇక మొత్తం లైవ్లు పెట్టేసి మీకు ఒక వారం రోజులు మంచి స్టఫ్ ఇస్తా. అప్పుడు ఏం చేస్తున్నా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? నీ మీద ఎన్ని ఆశలు ఉండే, ఎన్ని కలలు ఉండే, ఈ తెలంగాణను ఎట్లా చేస్తాం అనుకునే కష్టపడి వచ్చిన ముఖ్యమంత్రి అంటే ఎంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు నేనున్నా పేద మధ్యతరగతి కుటుంబం, రైతు కష్టమేందో తెలుసు, చదువు విలువేందో తెలుసు, ఊరు ప్రేమలేందో తెలుసు, ఊరు అభివృద్ధి ఏందో తెలుసు, సిటీ కష్టాలేందో తెలుసు, ఉద్యోగుల కష్టాలేందో తెలుసు, నిరుద్యోగుల బాధలేందో తెలుసు, అన్నీ తెలుసు. అలాంటప్పుడు ఎట్లా చేయాలి నేను? సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్లను సలహాదారులుగా పెట్టుకోవాలి, లుచ్చాగాళ్ళని కాదు. వాళ్ళ యొక్క ఏంది అంటే సలహాలు అన్నీ తీసుకోవాలి. తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా చేయాలి? కేసీఆర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. కేసీఆర్ ఒక రకంగా ఒక రూపాన్ని తీసుకొచ్చాను తెలంగాణ ఓ 100% ఉందండి. 1956 నుంచి అభివృద్ధి కాంది, కేవలం 2014 నుంచి 2023 మధ్యలో అద్భుతంగా అభివృద్ధి అయింది. 2014 నుంచి 2023 అంటే 24 తర్వాత ఇంకా అభివృద్ధి ఎట్లా చేయాలి? కేసీఆర్ను మించి ఇంకెట్లా అభివృద్ధి అనే ఆలోచన ఉండాలి. కానీ కేసీఆర్ అభివృద్ధి కట్టడాన్ని ఎట్లా కూల్చేయాలి, ఆయన ఆనవాళ్ళు ఎట్లా లేకుండా, ఇదా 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 పరిపాలన? ఏం పరిపాలన? ఇగో తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇగో వీళ్లకు అండగా ఉండండి. దయచేసి చెప్తున్నా, బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ బీఆర్ఎస్కు చెప్తున్న విపక్షాలు వీళ్ళకి తోడుగా ఉండండి. ఆ ఎమ్మెల్యే అల్లుడెవడో వాని సంగతి ఏందో జర చూడుర్రి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఆ కథ ఏందో కూడా మీరు తెలవాలి. ఇగో గాంధీ దవాఖానాపై నిజ నిర్ధారణ కమిటీ, నిపుణుల కమిటీ ఆధ్వర్యంలో అధ్యయనం చేస్తాం. బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రభుత్వానికి సూచనలు ఇస్తాం. మా